Hi everyone, welcome to Navya Swamy's Kitchen. Friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజు నిన్నటిలాగే మనం మరో కొత్త రెసిపీతో, హెల్దీ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానమాట. ఈరోజు మనం క్యారెట్ రసం లేదంటే క్యారెట్ చారు హెల్దీగా చేసుకుందాము. దాని ప్రిపరేషన్ అయితే చూద్దాము. ముందుగా కొన్ని వాటర్లో కొంచెం చింతపండుని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అందులోకే అందులోకి కావాల్సినవి అయితే ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే మనం చేసేది క్యారెట్ రసం కదా, క్యారెట్ని ఒక క్యారెట్ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు అన్నీ వేసుకొని వేయించుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఉల్లిపాయలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు మరీ బాగా అయితే రంగు ఏమి బ్రౌన్ కలర్లోకి వచ్చే రావాల్సిన అవసరం లేదండి, కొంచెం మగ్గి మెత్తబడితే సరిపోతుంది. ఉల్లిపాయలు ఇలా కొంచెం రంగు మారిన తర్వాత ఇందులో ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలని దంచి వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఒకసారి తాలింపు అయితే బాగా కలుపుకోవాలండి. తర్వాత కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని తర్వాత పసుపు కూడా తాలింపులోనే వేసుకొని కలుపుకోవాలన్నమాట. అయితే ఈ చారండి చాలా హెల్దీ, ఇంకా చాలా రుచిగా ఉంటుందండి. మనం జలుబు దగ్గులతో చాలా బాధపడుతుంటాము. అసలు ప్రజెంట్ అయితే నా బాధ అంత ఇంత కాదు, దగ్గుతో అసలు నిద్ర అయితే ఉండట్లేదన్నమాట. ఏమీ నోటికి తినాలి అనిపించదు, దగ్గు గొంతులో కఫం పట్టేసి చాలా ఇబ్బంది అయితే పడుతూ ఉంటాము. ఈ చారును అయితే ఒకసారి ట్రై చేస్తే కొంచెం రిలీఫ్ అయితే ఉంటుందన్నమాట. తర్వాత ఈ తాలింపు అంతా మగ్గిపోయిన తర్వాత ఇందులో టమాటాని కూడా యాడ్ చేసుకొని టమాటా కూడా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి టమాటాని కూడా మగ్గించుకోవాలి. తర్వాత మూత తీసి టమాటా మగ్గిందో లేదో చెక్ చేసుకోవాలి. టమాటా అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. క్యారెట్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి అయితే కలుపుకోవాలండి. అయితే క్యారెట్ని మనం సపరేట్గా ఉడికించి మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకొనైనా మా మిక్సీ మిక్సీలో వేసుకొని యాడ్ చేసుకోవచ్చండి. ఇలా ముక్కలుగా అయితే బాగుంటుందని, తినేటప్పుడు తగులుతూ ఉంటే ముక్కలు బాగుంటుందని చెప్పి నేను ఇలా అయితే చేశాను. మీరు అలా కూడా ఆ మెథడ్లో కూడా ట్రై చేయొచ్చు. వాయిస్ మీకు క్లారిటీగా ఉందా అండి? నేను దగ్గు వస్తుందన్నమాట, మధ్యలో ఆగి ఆగి అయితే వాయిస్ ఓవర్ అయితే వేస్తున్నాను.
తర్వాత క్యారెట్ ముక్కలు కూడా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా నానపెట్టుకున్నాం కదా చింతపండు రసం, దాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పులుపుకి ఎన్ని వాటర్ అయితే సరిపోతాయో అన్ని వాటర్ని మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇది మొత్తం ఒకసారి కల్ కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఇందులో కారాన్ని ఒక టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. అలాగే సాల్ట్ని కూడా సరిపోయేంత వరకు, అంటే ఒక టీ స్పూను అర టీ స్పూన్ అలా కాదు, మనం టేస్ట్ చూసుకోవాలన్నమాట. చూసుకొని దాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఉప్పు కారాలు కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇందుట్లో మనం ఎక్స్ట్రా మసాలాస్ అయితే ఏమీ యాడ్ చేయమండి. పచ్చిమిర్చి కారము, మనం మసాలా కారం, ఇక్కడ మనం కూర కారం వాడేది, కారం ఘాటు అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక రెండు పొంగులు వచ్చి ఇలా మరుగు మరగాలన్నమాట చారు. మరీ ఓ ఎక్కువ మరగాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం పొంగులు వచ్చి మరిగి మరుగుతున్నప్పుడు కొంచెం మీకు ఇష్టమైతే కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోండి. కొత్తిమీర లేకపోతే వదిలేసేయండి. కొత్తిమీర మామూలుగా నేను నా దగ్గర ఉంటే వేసాను. కొత్తిమీర కూడా వేసుకొని దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి వేసుకొని వేడి వేడిగా ఒట్టిగానే తాగేసేయచ్చండి. లేదంటే రైస్లోకైనా తీసుకోవచ్చు. మీకు వెంటనే తక్షణమే రిలీఫ్ కావాలంటే ఈ క్యారెట్ రసాన్ని అయితే ఒకసారి ట్రై చేస్తే చాలా బాగుంటుందండి. ఒకసారి నా రెసిపీస్ అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీకు బాగా వస్తే మీ ఫీడ్బ్యాక్ని అయితే Navya Swamy's Kitchenలో నేను ట్రై చేసి ఈ వీడియోనైతే ఈ వీడియోని ట్రై చేశాను అని మీరు కామెంట్లో పెడితే నాకు చాలా హ్యాపీ అనమాట. Thanks for watching this video. Bye friends.